మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
ఒక అత్యంత శక్తివంతమైనటువంటి ఒక రహస్యాన్ని మీకు ఈరోజు మీ ముందు ఉంచుతున్నాను. ఇది ఎంతమంది పట్టుకుంటారో తెలియదు, పట్టుకునేటువంటి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు. ఇక గుప్త వారాహి నవరాత్రులు జరిగాయి కదా. సో భారతదేశం యొక్క జనాభా నూట నలభై కోట్లు ఉంటే ఒక ఎనభై తొంభై కోట్లు హిందువులు ఉంటారు. ఇందులో ఒక పది కోట్ల మంది వారాహి మంత్రాన్ని పఠించారు అనుకుందాం, ఆరాధించారు. వారాహి దేవత ఒక్కరే కదా, వారాహి దేవత ఒక్కరే. సరే, ఏదైనా రూపాలుగా ఉన్నప్పుడు ఒక వంద రూపాయలు ఉన్నాయనుకుందాం, వంద రూపాయలు అనుకుందాం, వంద రూపాయలు కాదు, వంద రూపాయలు. ఇక ఈ వంద రూపాయలే ఈ పది కోట్ల మందికి వెళ్ళాలి. అంటే ఎవరు ఏ రూపాన్ని పట్టుకున్నా ఒకటే రూపం ఉంటుంది. ఆ రూపాన్ని కనుక ఒక కోటి మంది ఆరాధించినట్టయితే కోటి మందికి ఆ యొక్క దేవత వెళ్ళాలి. ఎలా ఇది ఎలా సాధ్యము? ఇది నాకు చిన్నప్పుడే వచ్చినటువంటి క్వశ్చన్. ఇది నేను ఫిఫ్త్ క్లాస్లో నేను ఆంజనేయ దండకం నేర్చుకున్నాను. నాకు చాలా ఉత్సాహంగా నేను నేర్చుకునేటువంటి సందర్భంలో నా పక్కన ఇంకొకరు ఆంజనేయ దండకాన్ని నేర్చుకుంటున్నారు. సార్ నాకు అప్పుడు అనిపించింది ఏంటంటే, ఇప్పుడు నేను చేస్తున్నాను, ఇంకొకరు చేస్తున్నారు, వంద మంది చేస్తారు, లక్ష మంది చేస్తారు, ఎక్కడైనా చేస్తారు. మరి అందరికీ శక్తి ఎలా వెళ్తుంది? ఆంజనేయుడు ఒక్కడే కదా, మరి ఇంతమంది దగ్గరికి ఎలా వెళ్తాడు అని. ఇది రా ఇది తెలియాలి. ఇది తెలిస్తే చాలా సమస్యలకు సమాధానాలు దొరుకుతాయి. ఈ మధ్య ఒక అతను ఏమన్నాడంటే, దేవతా శాపం ఉంటుంది, దేవతల యొక్క శాపం అనేటువంటిది ఉంటుంది. కనుక దేవతల దేవతలే శాపం పెట్టిన తర్వాత ఆ వ్యక్తి ఏం చేసినా కూడా సో ఆ దేవతలు అనేటువంటి వాళ్ళు అనుగ్రహించరు అంటాడు. అది శుద్ధ తప్పు. ఎందుకంటే నేను చెప్తాను ఎట్లా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత, నెక్స్ట్ వీడియోలు చేస్తాను. మరి ఒకటే శక్తి ఎలా వస్తుంది? ఇప్పుడు ఆంజనేయ స్వామి అక్కడెక్కడో ఉన్నాడు అనుకుందాం, కిరాత వారాహి అక్కడెక్కడో ఉంది, మనం మంత్రం చదువుతున్నాం, అమ్మవారు మన దగ్గరకు వస్తుంది. అదే అమ్మవారు ఎలా వెళ్తుంది అందరి దగ్గరికి? ఇక జ జనరల్గా ఏంటంటే చెప్పేది ఏంటంటే, అష్టసిద్ధులు ఉంట ఉంటాయి కనుక, దేవత మహాశక్తి స్వరూపిణి కనుక దాన్ని అనేక రకాలుగా వెళ్ళగలుగుతుంది అని. ఇది సంతృప్తికరమైనటువంటి సమాధానం కాదు. ఇంకా మేము చెప్తాం మీరు వినండి అన్నట్టే, ఇది ఇలాగ రాసి పెట్టబడింది, మీరు అలాగే ఫాలో కావాలి అంతే, ఇంకా వేరే లేదు అని. అది కాదు కదా, అది కాదు.
ప్రజ్ఞానం బ్రహ్మ, జ్ఞానాగ్ని దగ్ధ కర్మ. జ్ఞానం పెరిగితేనే పోతుంది, ఇవన్నీ వెళ్ళిపోతాయి, లేకపోతే లేదు. సరే, ఇక డైరెక్ట్గా మన విషయానికి వచ్చినట్టయితే ఒక అద్భుతమైనటువంటి రహస్యం ఏంటంటే, ఇప్పుడు ఆంజనేయ స్వామి అక్కడ ఉన్నాడు, కిరాతవారాహి అక్కడ ఉంది. కిరాతవారాహి యొక్క మంత్రాన్ని కనుక మనం జపించినట్టయితే ఆంజనేయ స్వామి అక్కడి నుండి ఇక్కడికి రాడు. అర్థమైంది అనుకుంటాను. అక్కడి నుండి ఆంజనేయ స్వామి ఇక్కడికి రాడు. చాలామంది ఏమనుకుంటారు, వస్తారు అనుకుంటారు, రాడు. మరి ఏం జరుగుతుంది? ఇప్పుడు ఒక ఒక టాబ్లెట్ ఉంది, అది కొన్ని కెమికల్స్ చే తయారు చేయబడింది, అది అలాగే ఉంటుంది. మళ్ళీ అలాంటి టాబ్లెట్ మనం తయారు చేయాలంటే ఏం చేయాలి? మనం అలాంటి కెమికల్స్ తీసుకొని మనం తయారు చేయాలి కదా. అలా చేసినప్పుడే కోకోలలుగా టాబ్లెట్స్ అనేటువంటివి బయటకు వస్తూ ఉంటాయి. ఈ కెమికల్ అనేటువంటిది ఆధునికంగా ఈ రసాయనిక శాస్త్రాన్ని ఎందుకు తీసుకుంటున్నాను అంటే, ఇది కూడా సిమిలర్గానే ఉంటుంది. ఇది అర్థం చేసుకుంటే మీకు సులభంగా ఈ ఈ కాలం పిల్లలకు అర్థమవుతుంది అనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నాను. ఇక చాలా క్లియర్గా ఏంటంటే, ఒక మంత్ర శిష్టాన్ని, ఎక్స్ట్రీమ్గా ఉండేటువంటి మంత్ర శిష్టాన్ని మనం పట్టుకొని మనం ఆ మంత్రాన్ని కనుక మనలో మనం చాంటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయినట్టయితే మన శరీరంలో ఉండేటువంటి కణాల వైబ్రేషన్ చేంజ్ అవుతుంది. సెల్స్ అంటారు వాటిని. మన శరీరంలో ఉండేటువంటి కణాల వైబ్రేషన్లో నుండి ఎనర్జీ అనేది బయటకు వస్తుంది. ఏం ఎనర్జీ బయటకు వస్తుంది? మనము ఆంజనేయ స్వామి లేదా వారాహి యొక్క మంత్రశిష్టాన్ని జపించినప్పుడు ఆ శక్తి అనేటువంటిది, ఆ కిరాత వారాహి ఆంజనేయ స్వామి అక్కడే ఉంటాడు, శక్తి అనేది లోపల ఉద్భవన జరగడం మొదలవుతుంది. మనము ఎంత జపిస్తే, ఎంత తీవ్రంగా మనం సాధన చేస్తే, ఎంత శక్తివంతం శక్తివంతంగా మనము ఇన్వాల్వ్ అయ్యి కనుక మనము చేసినట్టయితే అంతే అంతే శక్తివంతంగా మనలో నుండే ఆ శక్తి ఉత్పన్న ఉత్పన్నం అనేటువంటిది అవుతుంది. మన శరీరంలో అనేకమైనటువంటి కెమికల్స్ ఉన్నాయి. కెమికల్స్ అంటే శక్తి కేంద్రాలు ఉన్నాయి. శక్తి కేంద్రం అనేటువంటిది సపరేట్గా ఉండదు. మన శరీరంలో ఉండేటువంటి కణాల వైబ్రేషన్ వల్ల, స్పందన వల్ల దాంట్లో నుండి శక్తి వస్తుంది. ఇక్కడ మనం ఏం చేస్తే ఆ శక్తి అనేది ఉత్పన్నం అనేది జరుగుతుంది. ఈ శక్తి వెళ్ళి ఏం చేస్తుంది? ఎక్స్ట్రీమ్గా ఇక్కడ ఒక కెమికల్స్ను కనుక మనం ఇక్కడ కలిపినప్పుడు మనకు ఏదైతే టాబ్లెట్ కావాలో ఆ విధంగా తయారవుతుందో, అక్కడ పంచముఖ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి మంత్రశిష్టాన్ని మీరు తీసుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి కంప్లీట్ వైబ్రేషన్ వల్ల ఆ శక్తి అనేది తయారవుతుంది. ఎక్కడ తయారవుతుంది అంటే మీలోనే తయారవుతుంది. ఆ శక్తి అక్కడే అక్కడే ఉంటుంది. ఆంజనేయుని యొక్క శక్తి అక్కడే ఉంటుంది. ఆ పరబ్రహ్మ స్వరూపం యొక్క శక్తి అక్కడే ఉంటుంది. కానీ ఆ శక్తి అనేది మీలో కలుగుతుంది. దానివల్ల ఆ శక్తి పెరుగుతూ వెళ్ళిపోతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఆంజనేయ స్వామి యొక్క శక్తి, కిరాతవారాహి, విష్ణు భగవానుని యొక్క శక్తి మీలో పెరుగుతూ వెళ్తుందో, మనము కామ్య ప్రధానంగా కనుక వెళ్ళినట్టయితే అన్నిటినీ కూడా దగ్ధం చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సరే, అది వేరే ఒక వీడియో చేయాల్సి ఉంటుంది, లెంతీగా ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఆ శక్తి అక్కడే ఉంటుంది బిడ్డ, ఆ శక్తి అక్కడికి వెళ్ళి రాదు. దుర్గామాత యొక్క శక్తి అక్కడే ఉంటుంది. కానీ దుర్గామాత యొక్క శక్తి మీలో వైబ్రేషన్ పూర్వకంగా ఆ శక్తి అనేది బయటికి వచ్చి ఒక రూపం చెందడం జరుగుతుంది. ఇలా రూపం చెందడం జరుగుతుంది కనుక ఆ రూపము మన బ్రెయిన్లో ప్రింట్ అయిపోయి ఆ శక్తిని మరింత నిక్షిప్తం చేసేసుకొని ముందుకు వెళ్ళడానికి మనం ఏం చేస్తామంటే ఒక విగ్రహ సిస్టాన్ని పెట్టడం జరుగుతుంది దీంట్లో నుండి దానికి. ఎందుకంటే సో అది చూసి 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 ఆ శక్తి యొక్క వైబ్రేషన్ విపరీతంగా మనం మానసికంగా పొందడం మూలాన అది మరింత చైతన్యవంతమవుతుంది. దీన్ని ఏమంటారంటే ఇప్పుడు ఉత్ప్రేరకము అంటారు. ఉత్ప్రేరకము అంటారు. ఒక కెమికల్ రియాక్షన్ జరుగుతుంది. ఆ కెమికల్ రియాక్షన్ ఫాస్ట్గా జరగాలంటే ఉత్ప్రేరకాలు అంటే దాన్ని ఇంకా ప్రేరణ చేసేటువంటి ఒక కెమికల్స్ని కలుపుతారు. కలిపినప్పుడు అది మరింత ఫాస్ట్గా తొందరగా జరగడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఒక విగ్రహం యొక్క సిస్టమ్ ఎలా అయింది అంటే మీ శక్తిని అంటే రకరకాల యొక్క శక్తిని మనం సమ్మిళితం చేసేసి మనం ముందు చూసుకోవడానికి అనుకూలంగా పెట్టబడినటువంటి లెక్క. వాస్తవానికి దానికి రూపం ఉండదు, కానీ రూపాన్ని కల్పించడం వల్ల మనం ఒక ఉత్ప్రేరాన్ని పొంది ఉత్ప్రేరకాన్ని పొంది ఉత్ ఉత్ప్రేరణ లేదా ప్రేరణ, శక్తివంతమైనటువంటి ప్రేరణను పొంది మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఒక్క ముక్కలో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడ ఉండేటువంటి శక్తి అక్కడే ఉంటుంది, కానీ శక్తి అనేది మనలోనే మనం చేయడం వల్ల ఉత్పన్నమవుతుంది. కనుక నేను చాలా స్పష్టంగా ఏం చెప్తాను, బిడ్డ మీరు ఎక్కువ శాతం పట్టుకోవాల్సిందే మంత్రాన్నే. ఎందుకంటే శక్తి మీలోనే. ఇప్పుడు వాల్మీకి ఉన్నాడు, రమ్ అనేటువంటి ఒక బీజాక్షరాన్ని సరే అంటే రకరకాలుగా ఉంటాయి. దైవత్వం వైపు వెళ్ళేటువంటి సిస్టమ్ వేరే ఉంటుంది, కామ్యం వైపు వెళ్ళేటువంటి సిస్టమ్ వేరే ఉంటుంది. ఇది తెలుసుకోకుండా కూడా చేసినా మీకు గందరగోళానికి గురవుతారు, ఎందుకంటే శక్తి అలా తయారవుతూ ఉంటుంది. ఇవి మీరు తెలుసుకోవాల్సిన విషయం. సరే, ఇక్కడ ఒక బోయవాడు కూర్చొని, ఒక రత్నాకరుడు కూర్చొని ఇక్కడ మంత్రజపాన్ని చేయడం వల్ల ఇక ఆ బోయవాడు లేదా రత్నాకరుడు అనేటువంటి సిస్టమ్ ఉండదు. మొత్తము ఆ వైబ్రేషన్ అంతా కూడా దైవత్వాన్ని సంతరించుకోవడం జరుగుతుంది. దైవశక్తి ఎక్కడికి వెళ్తుంది? బయటికి వెళ్ళదు, మీలోనే అది నిక్షిప్తమవుతూ పెరుగుతూ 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 వస్తుంది. అలా పెరుగుతూ పోయినప్పుడు మీకు ఏం సమస్యలు ఉంటాయి బిడ్డ? ఉంటాయా అసలు? ఎగిరిపోవా? ఇది దేనిపైన ఆధారపడి ఉంటుందంటే మీరు చేసేటువంటి అద్భుతమైనటువంటి సాధన పైన ఆధారపడి ఉంటుంది. అందరికీ బ్లెస్సింగ్స్.